Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో ఢిల్లీ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఢిల్లీ మార్కెట్లో టమాటా ధరలు అనేది పెరిగాయి ఫ్రెండ్స్. ఈరోజు ఎంతవరకు పెరిగాయి అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేయనట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఢిల్లీ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ ఢిల్లీ మార్కెట్లో ఇరవై ఐదు కిలోల బాక్సులు అనమాట. అలాగే
ఈరోజు వచ్చిందను ఆదివారము, అలాగే పదమూడో తారీఖున ఏప్రిల్ నెల.
మార్కెట్లో త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట ఇరవై నుంచి రెండు వందల ముప్పై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. First quality top and top rate చూసుకుంటే కనుక మూడు వందలు ఈరోజు ఢిల్లీ మార్కెట్ టాప్ ధర మూడు వందలు ఫ్రెండ్స్. చూశారు కదా, టమాటా ధరలు ఢిల్లీ మార్కెట్లో భారీగా పెరిగాయి కదా. ఇరవై ఐదు కిలోల బాక్సు టాప్ ధర వచ్చి మూడు వందలు టాప్ ధర. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.